హాయ్ అండి. ప్రతి ఇంట్లోనూ అత్తకి కోడలికి పడకుండా వస్తుంది. అత్త కోడళ్ళు ఇద్దరూ ఏదైనా సరే మా అత్తకి పొగరే, మా కోడలికి బలుపు ఇలా చెప్పుకుంటారు. కూతురు చేస్తేనేమో అత్తగారికి కరెక్ట్గా అనిపిస్తుంది. కూతురు పొద్దెక్కి లేచినా కూడా పాపం అది అలసిపోయింది, పాపం అది చదువుకుంది, పాపం అది రాత్రల్లా ఆ పని చేసింది, అందుకే పడుకుంది అని చెప్పుకుంటుంది తల్లి. కోడలైతే మా అత్తకి పని పాట లేదే, 5 అవంగానే డోర్ కొడుతుంది, పడుకోనివ్వదు, మా ఆయనతో సుఖంగా ఉంటే అసలు చూడలేకపోతుంది, నిప్పులు పోసుకుంటుంది, కూతుర్ని ఒక రకంగా నన్ను ఒక రకంగా చూస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది కోడలు. వీళ్ళు కనుక కూతురే పడుకుంటే నేను ఎలా ఊరుకుంటున్నానో కోడలు పడుకుంటే ఎందుకు ఊరుకోలేకపోతున్నానని ఒక అత్తగారు అనుకున్నా. అమ్మ పుట్టింటికి వెళ్తే రోజు మన తిడుతుంది కదా, లేవకపోయినా, స్నానం చేయకపోయినా, జడేసుకోకపోయినా, తయారవకపోయినా, అలాగే అత్తగారంటే మనం ఎందుకు తీసుకోలేకపోతున్నాం అని కోడలు అనుకున్నా. అస్సలు వాళ్ళిద్దరు బంధాల గురించి ఇంకా అసలు చరిత్రలో ఇంతమంది అత్త కోడళ్ళు అంటే విరోధులు, అత్త కోడళ్ళు అంటే టామ్ అండ్ జెర్రీలు అని చెప్పుకోరండి. ఒక్కసారి ఆలోచించండి. కోడల్ని మీ కూతురు అనుకోండి, లేటుగా పడుకున్నా, లేట్ అయినా, ఒక పని చేయకపోయినా, చక్కగా రెస్ట్ తీసుకుంటున్నా, మీరు ఒకరోజు వంట చేసి కోడలికి పెట్టండి, దామ్మ తిందుగానని డైనింగ్ టేబుల్ పిలిచి, అప్పుడు మీ కోడలు ఎంత సంతోషిస్తుందో చూడండి. అంతేగాని అది నా కొడుకుని ఎగరేసుకుపోయింది, ఇది నన్ను పట్టించుకోవట్లేదు అని మీరు ఎప్పుడూ అదే ధోరణితో చూస్తుంటే కోడళ్ళు దూరం అవుతారు. ఆలోచించండి, పెద్ద వయసు కాబట్టి, వాళ్ళకంటే సీనియర్లు కాబట్టి ఆలోచించండి ఒకసారి.